వాడు రామారావు రాజ్యం ఏలిన నేల ఇది. పేద బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేసి సామాజిక న్యాయం చేసిన మహానుభావుడు రామారావు రామారావు గారి వర్ధంతి ఈరోజు. ఆయన లేని లోటు రాష్ట్రంలో కనపడతా ఉంది. తెలుగు భాషకి, తెలుగు జాతికి, తెలుగు సంస్కృతికి పట్టం కట్టిన మహానుభావుడు. రాష్ట్రాన్ని సుభిక్షంగా మార్చడం కోసం తెలుగు గంగ లాంటి ప్రాజెక్టులు ప్రారంభించి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి నీతివంతమైన పరిపాలన మహానుభావుడు నందమూరి తారక రామారావు. పేదవాడికి తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఉండాలని, సమసమాజ న్యాయం జరగాలని, పల్లెల నుంచి పట్టణాలకు ఎగబాకుండా పల్లెలే అభివృద్ధి చెందాలని ఆలోచన చేసి మాండలిక వ్యవస్థ తెచ్చిన మహానుభావుడు. సింగిల్ విండో తెచ్చి సహకార రంగాన్ని అభివృద్ధి పరిచిన మహానుభావుడు. విద్యారంగంలో పెను మార్పులు తెచ్చి తెలుగు విశ్వవిద్యాలయాన్ని, మహిళా విశ్వవిద్యాలయాన్ని, మెడికల్ యూనివర్సిటీని ప్రారంభించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలాంటి వ్యక్తి ఈ రోజున లేకపోవడం రాష్ట్రానికి తీవ్ర లోటు. అప్పుడే ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆయన ఆయన జ్ఞాపకాలు మనం మదిలోనే పదిలంగా ఉన్నాయి. ఆయన చూపిన ఆదర్శ బాటలో నడుద్దాం. ప్రస్తుతం రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోతుంది, అతలాకుతలం అయిపోతుంది. చేతగాని పరిపాలన వల్ల రాష్ట్రం అన్యాయం అయిపోతుంది. తెలుగు జాతి మనుగడే ఉనికిలే లేకుండా పోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు ఏమిటన్న అగమ్యగోచర పరిస్థితుల్లో తిరిగి రామారావు గారి ఆశయాలను ముందుకు తేవడం కోసం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో తిరిగి నూతన ప్రభుత్వం ఏర్పాటై రాష్ట్రాన్ని సుభిక్షంగా చేసి పేదరిక నిర్మూలన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలి. అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళగా చూసి అభివృద్ధి చేయాలన్న లక్ష్యం తెలుగుదేశం పార్టీ వెళ్తుంది. ఈ రోజున ఆయన ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా చేసుకుంటూ పేదవారి సంక్షేమానికి కొన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ రోజునే పేదరిక నిర్మూలన ఏం చేయాలనే కార్యాచరణ కూడా ఇవాళ చంద్రబాబు గారు ఫోర్ పీ కింద ప్రకటించబోతా ఉన్నారు. మేము అందరం కూడా మద్దతు చెబుతున్నాం. రాబోయే అందరం కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా కలిసికట్టుగా పనిచేద్దాం. తెలుగు జాతి మనుగడను కాపాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మహానుభావుడు నందమూరి తారక రామారావుకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మీరు ఏ లోకాల్లో ఉన్నా చల్లగా చూడండి. తెలుగు ప్రజలంతా కూడా సుభిక్షంగా సుఖశాంతులతో వర్ధిల్లాగా చూడమని ఆశీర్వదించమని ఆయన కోరుకుంటా ఉన్నాం.
ఇవాళ చేసే కార్యక్రమాలు ఏంటన్నారు?
ఈ రోజున రిక్షా కార్మికులకు బట్టలు ఇచ్చే కార్యక్రమం, పేదవారికి బట్టలు ఇచ్చే కార్యక్రమం, అలాగే గన్నికృష్ణ గారి నాయకత్వంలో మెడికల్ క్యాంపు నడుస్తోంది. ఇవాళ మహిళలకి బట్టలు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేస్తా ఉన్నాం. ఆహారం సరఫరా, కొంతమందికి ఆహారం ఇచ్చే కార్యక్రమం అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో కడియంలోను, ధవళేశ్వరంలోను, బుర్రిలంకలోను, రామగిరిలోను అన్ని చోట్ల కూడా కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇవాళ దానిలో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం ఇక్కడ కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నందమూరి తారక రామారావుకి ఘనంగా నివాళులు అర్పించే కార్యక్రమం అమలవుతుంది.
తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి.
మనందరికీ తెలుసు, ఆంధ్రుల ఆత్మగౌరవ ప్రతీక, ఢిల్లీ గుండెల్లో తెలుగువాడు అంటే ఆయన పౌరుషాన్ని చూపించిన వ్యక్తి, సంక్షేమ ఫలాలు బడుగు బలహీనులకు అందాలని చెప్పి బాగా తపన పడిన వ్యక్తి, ఆంధ్రులకి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చిన ఒక మహానాయకుడు. అటువంటి నాయకుడు తెలుగు జాతికే గర్వకారణం. అటువంటి నాయకుడిది ఈరోజు ఇరవై ఎనిమిదవ వర్ధంతి జరుపుకుంటుంది తెలుగు జాతి. ఆయన్ని నిజంగా మిస్ అవుతున్నాం ఈరోజు రాజకీయాల్లో. తెలుగు భాషకి ప్రాణం పోశాడు, తెలుగు జాతి ఔన్నత్యాన్ని చెప్పాడు, తెలుగు ఆడపడుచులకి యాభై పర్సెంట్ ఆస్తిలో హక్కిచ్చి వాళ్ళని గౌరవించాడు, బడుగు బలహీన వర్గాల్ని రాజ్యాధికారానికి దగ్గర చేసి వాళ్ళకి ఆరాధ్యుడయ్యాడు. అటువంటి వ్యక్తి ఈ తెలుగు జాతి ఈ తెలుగు నేల మీద నడయాడాడంటే అది ఆంధ్రులు చేసుకున్న గొప్పతనం, ఆంధ్రుల అదృష్టం. అటువంటి మహా వ్యక్తి ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు జరుపుకుంటున్నాం మనం. ప్రతి ఆంధ్రుడు గర్వంగా తలెత్తుకుని చెప్పగలిగే వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన మా తెలుగువాడు అని చెప్పుకోగలిగే వ్యక్తి. అటువంటి వ్యక్తిని స్మరించుకుంటూ ఈరోజు బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో మనం మహిళలకి, పురుషులకి మనం ఈరోజు చీరలు, బట్టలు పంపిణీ చేస్తున్నాము.
కడియం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రసాద్ గారు.
ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా సందర్భంగా ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు మన బుచ్చయ్య చౌదరి గారికి, అలాగే మన జోనల్ ఇన్ఛార్జి రవి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, సోదర సోదరీమణులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు మన పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంటే చూసి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు సినిమాలు వదిలేసి రాష్ట్రానికి ప్రజలను బాగు చేయాలన్న ఆలోచనతోటి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిన తర్వాత తెలుగు జాతి ఈ రోజు ప్రపంచ మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ తెలుగు జాతికి ఇంత ఇటువంటి గర్వకారణం ఉందంటే అన్న నందమూరి తారక రామారావు వల్లే. అటువంటి అన్న నందమూరి తారక రామారావు లేకపోయినా ఆ రోజు అన్నగారు పెట్టిన పార్టీని ఈ రోజు మనం నడిపించుకుంటున్నాం అంటే ఆయన ఏ అయితే సంక్షేమ పథకాలు పెట్టారో, ఏ ఆశయాలతో పార్టీ పెట్టారో అదే ఆశయాలతో ఈ రోజు పార్టీ నడుస్తుంది. మరి ఆ రోజు ఎనభై రెండుకు ముందుకున్న పరిస్థితి కన్నా చాలా దారుణాతి దారుణంగా ఈ రోజు మన రాష్ట్ర పరిస్థితి తయారైపోయింది. కాబట్టి దయించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ నేను కోరేది ఒకటే, మనందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాలతో అయితే పార్టీ పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లారో, మళ్ళీ ఈ రోజు మన అన్న నందమూరి తారక రామారావు ఆశయాలకు అనుగుణంగా ఈ దుర్మార్గం సైకోను బయటికి పంపించి మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుని అన్న నందమూరి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన గౌరవ శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినట్టు గౌరవనీయులు ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారికి, రవి గారికి, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈవేళ ఎన్టీ రామారావు గారు అంటే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానుభావుడు. ఎందుకంటే ఒక పక్కనే సినీ రంగం సినీ రంగంలో కానీ రాజకీయ రంగాల్లో కానీ రెండు రంగాల్లో కూడా ఆయన పూర్తిగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఇలా పేదవాడికి ప్రతి వ్యక్తికి కూడా బడుగు బలహీన వర్గాలకి వారు కూడు గూడు గుడ్డ ఇవ్వాలనే ఒక మంచి విధానంతో ఆయన ఈ పార్టీని స్థాపించి ఎంతో గొప్పగా అందరికీ అందేలా ఆయన సంక్షేమ పథకాలు కూడా కిలో రెండు రూపాయల బియ్యం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో వేళ మన చంద్రబాబు నాయుడు గారు కూడా అవన్నీ కూడా కొనసాగిస్తున్నారు. పార్టీ తప్పనిసరిగా మనకి విజయం కోరుతుంది. వచ్చే పార్టీ మనదే, అందరూ సైనికుల్లా పనిచేద్దాం. జై తెలుగుదేశం.
ఎన్టీ రామారావు గారి వర్ధంతి చూసాం, పుట్టినరోజు పుట్టినరోజు చూసాం. అలాగే పార్టీ కార్యక్రమాలు పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పనిచేస్తున్నాం. అలాగే రాజమండ్రిలో కూడా మహానాడు పెట్టి ఈ చరిత్ర సృష్టించడానికి రేపు పొద్దున్న జరిగే కార్యక్రమాలు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో అందరూ కూడా ఏకాగ్రంగా చేయడానికి రాయ బుచ్చయ్య గారు రాజమండ్రిలో మహానాడు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ తరఫున పోటీ చేస్తారు. మరి వాళ్ళకి అందరికీ మనందరూ కూడా మద్దతు తెలిపి బుచ్చయ్య గారు మళ్ళీ ఎన్నికై మన అందరికీ నాయకత్వం వహించి ఈ కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఏకఛత్రపతిగా నడిపించాలని కోరుకుంటూ జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై రవి రవి గారు, అలా జై గోరంట్ల.
శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, అదేవిధంగా అబ్జర్వర్ గా వచ్చినటువంటి మన రవి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సమాజమే ఒక దేవాలయంగా అందులో నివసిస్తున్న పేద బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నా దేవుళ్ళు అని చెప్పేసి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తం దగ్గర పసుపు జెండాని మరి ప్రారంభించారో ఆ రోజు నుంచి కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ జెండా వేయడానికి ఎన్ని కష్టాలను సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజు మహిళలు కూడా ఆస్తిలో సమాన హక్కు కానీ, ఈ రోజు మహిళా రిజర్వేషన్ కానీ ఆ మహానుభావుడు ప్రకటించి ఉండకపోతే ఈ రోజు మేమందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి ఉండేవాం కాదు. మరి తెలుగుదేశం పార్టీ అనేది ఇది ఒక కర్మాగారం. ఈ కర్మాగారంలో వేయాలని ప్రతి కార్యకర్త కూడా భయపెట్టేవాడు కానీ భయపడేవాడు కాదని చెప్పేసి తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.
వచ్చేసరికి ఇవన్నీ అస్తవ్యస్తం చేసేసి ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా రాజకీయం చూసాం కనుక ఈసారి మనకు బుద్ధి వచ్చింది ఏంటంటే, ముందు ఖచ్చితంగా మనమంతా ఒక మాట మీద ఉండి మనమంతా మాట మీద ఉండి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే రేపు మన అందరం శాసనసభ్యులు అయినట్టే. కానీ దాన్ని ఏదో స్వలాభాలకు లోబడి ఆ టైంకి వెళ్ళకుండా అందరూ మాట మీద ఉండి పనిచేద్దామని, ఏ కష్టం వచ్చినా ముందు మాట్లాడి చర్చించుకునేదాకా ఏ నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దని తెలియజేసుకుంటూ నేను సెలవు.
రవి గారికి, అలాగే ఎంపీపీ ప్రసాద్ గారికి, మార్గాన్ని దక్షిణ అందరికీ నమస్కారం అండి. కార్యకర్తలకు అందరికీ అభిమానులకి నమస్కారం. ఈ వేళ ఇరవై ఎనిమిదో వర్ధంతి కారణం ఆయన చనిపోయిన రోజని కాదు కానండి, ఇవాళ మనం మా బీసీలు అందరికీ గుర్తించిన వ్యక్తి అయితే ఆయనే. యాభై ఆరు శాతం బీసీలుగా మాకు గుర్తింపించి మాకు పెద్దపీట వేసి ఒక ఒక చౌదరి గారు వెనకాల రెడ్డి గారు వెనకాల కూర్చో పక్కన వేసి కూర్చోబెట్టారు. ఆయనకి జీవితాంతం మేము బతుకున్న రుణం తీర్చుకునే అవకాశం అయితే కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
మహిళలకి రక్షణ, మహిళలకి గౌరవం కనుక తెలుగుదేశం పార్టీ రాబోయే కాలంలో ఇంకా మూడు నెలల్లో మన తెలుగుదేశం పార్టీని మరి మన సీఎం మరి చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా కూర్చోబెట్టుకొని మనల్ని మనం రక్షించుకుందామని చెప్తూ నేను ఈ మాటలు ముగిస్తా ఉన్నాను.
నిర్మూలనే మన లక్ష్యం. ఇవాళ అభివృద్ధి ఉంది, రాష్ట్రంలో దేశంలో సంపద పెరుగుతోంది, కానీ సంపద పేదవాళ్ళకి అందడంలే. ఉన్నవాడే పెద్దవాడు అవుతున్నాడు, పేదవాడు పేదవాడుగానే మిగులుతున్నాడు. పేదవాళ్ళకి న్యాయం చేయడం కోసం తెలుగుదేశం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వస్తుంది. ఈ రోజున చంద్రబాబు గారు పీ ఫోర్ కింద పేదరిక నిర్మూలన కార్యక్రమానికి మేనిఫెస్టోలో ఏ విధంగా చేయాలని నిర్ణయం కూడా చెప్తా ఉన్నారు. మనందరి ధ్యేయం ఒకటే, ప్రతి పేదవాడికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఉండాలనేది అంబేద్కర్ మహాశయుడు రామారావు గారి యొక్క ఆశయాలు. దాన్ని నెరవేర్చడం మన లక్ష్యం. ఇవాళ ఆయన ఇరవై ఎనిమిదో వర్ధంతి. మా బోటి వాళ్ళని ఎంతో మంది యువకుల్ని, యువతి యువకులను అభివృద్ధిలో తెచ్చిన మహానుభావుడు, నీతిగా పరిపాలన చేసిన వ్యక్తి, నియమాలతో ప్రభుత్వాన్ని నడిపిన వ్యక్తి, మచ్చలేని మహానాయకుడు నందమూరి, నటుడుగా విలక్షణ నటుడు, చరిత్రలో ఎవరు లేనని పాత్రలు సాంఘికంగా, జానపదంగా కానీ పౌరాణికంగా కానీ ఆయనకు ఆయనే సాటి. ప్రపంచంలో ఆయనకు సాటి రాగల నటులు ఎవరూ లేరు. అలాంటి నటుడు మనందరినీ ఉర్రూతలూగించారు. రాజకీయ రంగంలో కూడా నీతివంతమైన పరిపాలన అందించారు, ప్రజలకు మేలైన సౌకర్యాలు చేశారు. అలాంటి వ్యక్తి ఆదర్శంగా ముందుకు సాగుదాం. ఈ రోజున ప్రతిజ్ఞ పొందుదాం, రాక్షస పాలన పోవాలి, సైకో పాలన పోవాలి, సైకిల్ గంటల గుర్తుతోటి రేపు ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలి. దే రాష్ట్రంలో సంపద పెరగాలి, పేదరిక నిర్మూలన జరగాలి. దానికి మనందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని ఈ రోజున కొద్ది మందికి మహిళలకి చీరలు ఇచ్చే కార్యక్రమం, రిక్షా కార్మికులకి బట్టలు ఇచ్చే కార్యక్రమం మనం అమలు చేస్తున్నాం. కొంతమందికి భోజనం కూడా ఏర్పాటు చేసాం. అది కూడా ఇక్కడే లైన్లో ఉండండి, ఒత్తిడి తేవద్దు, అందరికీ అందుతాయి. ఎవరికైతే.